ఓం శ్రీ సాయిరామ్. భగవద్గీతకు సంబంధించి నిన్నటి ఎపిసోడ్లో మనం ఆత్మ విచారము గురించి తెలుసుకున్నాం. ఈరోజు మనం ఆత్మ జ్ఞానం గురించి తెలుసుకుందాం. సాయిరామ్. జ్ఞానాదేవతు కైవల్యం. జ్ఞానము ద్వారానే మోక్షము సిద్ధిస్తుంది. మోక్షము అనేది ఉన్నదే కానీ లేనిది కాదు. ఏదైనా ఒకటి ఉంది అంటే దానికి సంబంధించినటువంటి జ్ఞానం కూడా ఉంటుంది. అదే ఇక్కడ జ్ఞానం అనబడుతూ ఉంది. ఆ జ్ఞానమే ఆత్మజ్ఞానము. జ్ఞానం ఎలా కలుగుతుంది? ప్రమాణం ద్వారానే కలుగుతుంది. ప్రమా అంటే జ్ఞానము. జ్ఞానమును కలిగించేది ప్రమాణం. ప్రమాణం ఉంటేనే జ్ఞానం కలుగుతుంది. ఆత్మజ్ఞానం విషయంలో శాస్త్రము ప్రమాణము. శాస్త్రము అంటే వేదము. ఆత్మ ఏదో కాదు, మన స్వరూపమే. కనుక ఆత్మను పొందటం అనేది లేదు. ఆత్మ ఉన్నదే కానీ ఉన్నట్లు తెలియనిది. చీకట్లో ఉన్నటువంటి వస్తువు లేనిది కాదు, ఉన్నట్లు తెలియనిది. వెలుగు రాగానే ఉన్నట్లు తెలుస్తుంది. అలాగే జ్ఞానం కలిగితే ఆత్మ ఉన్నట్లు తెలుస్తుంది. మరి ఆత్మను తెలుసుకునేవాడు ఎవరు? తెలియని వాడే కదా. తాను ఆత్మని తెలియని వాడే. మరి తాను ఆత్మ కాదని నిర్ణయించుకున్నవాడు తనకు తానుగా తానే ఆత్మని ఎలా తెలుసుకుంటాడు? తనకు తానుగా తెలుసుకోలేని దాన్ని శాస్త్రం ద్వారానే గ్రహించాలి. ఇక్కడే శాస్త్రం ప్రమాణమైంది. యత్ స్వతః ప్రాప్యం తత్ శాస్త్రేణ బోధితవ్యం. తనకు తానుగా పొందలేని జ్ఞానమును శాస్త్ర ప్రమాణం ద్వారానే పొందాలి. మనం అన్వేషించే సదాత్మ మనమే అయినందున అది ఇంద్రియ మనోబుద్ధులకు కానీ ప్రత్యక్ష అనుమానాది ప్రమాణాలకు కానీ అందదు. అట్టి దానిని శబ్ద ప్రమాణం ద్వారానే గ్రహించాలి. ఇక్కడే వేదశాస్త్రం ప్రమాణమైంది. శృతిశ్చన ప్రమాణం అతీంద్రియ విషయ విజ్ఞానోత్పత్తవు. మన ఇంద్రియ మనోబుద్ధులకు అందనటువంటి సత్య విషయాన్ని గ్రహించడానికి వేదాలే ప్రమాణం అన్నారు బ్రహ్మసూత్ర భాష్యంలో శ్రీ శంకరాచార్య స్వామి. ఆత్మ ఉంది కానీ తెలియకుండా ఉంది. ఇదే ఆత్మ అజ్ఞానము. ఆత్మ జ్ఞానము కలిగితే ఆత్మ అజ్ఞానము నశిస్తుంది. ఆత్మ జ్ఞానమును పొందినవాడు తానే ఆత్మని తెలుసుకుంటాడు. ఈ విధంగా ప్రమాణం జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. జై సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.